ఇప్పుడు మా మామ పులుసు అయితే ఉడుకుతుంది. ఆ చేపలు ఎత్తివా, చేపలు వేద్దాం.
ఓకే. ఓర్రది దేరా చిన్నమ్మి దాయి. <laughs> నా చిన్నమ్మ ఇది, దాని కూతురు వస్తుంది లిల్లీ. హాయ్ లిల్లీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ లిల్లీ. <laughs>
ఎర్రగడ్డలు, తర్వాత టమోటాలు అయితే వేయాలి.
Hi friends, welcome to my family vlogs. ఈరోజు లాగ్ ఏంటో తెలుసా? ఒకసారి sravani అడుగు కనుక్కుందాం. sravani అయితే వంట దగ్గర అయితే ఉందన్నమాట. ఈరోజు ఏం లాగో ఏం వంట కనుక్కుందాం. అలానే మా అమ్మమ్మ అయితే ఈరోజు ఇంటికి వచ్చింది అనమాట. హాయ్ చెప్పవా. మా అమ్మమ్మ నేను రోజు పింఛన్ డబ్బులు అయితే తీసుకునేస్తుంటాను అనమాట.
బాయ్.
అందువల్ల ఇప్పుడు వంట అయితే మా sravani అయితే చేస్తుంది అనమాట. ఓకే, మనం అయితే ఇప్పుడు కనుక్కుందాం sravani ఏం వంట చేస్తుందో మా అమ్మమ్మ కోసం చూద్దాం. ఏం కూర sravani?
సొన్న చేపలు కూడా మామ. మామ అయితే కొడం పెట్టాడు. కొడంలో అయితే చిన్ని చేపలు అయితే పన్నాయి. అవి తోమిచ్చేసి పనికైతే వెళ్ళాడు మామ. అత్తగారు లేదు, ఊరికైతే వెళ్ళింది. నేను సొరకాయి సొన్న చేపలు అయితే కూర పెడుతున్నా.
అవునా, బాగుంటదా?
చాలా బాగుంటది.
మరి
అదైతే ఆ అత్త ఎప్పుడెప్పుడో పెట్టింది, దాన్ని చూసి నేర్చుకున్నాను మామ. ఇప్పుడు ఈ రోజు ట్రై చేస్తున్నా.
అవునా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన sravani అయితే ఇప్పుడు సన్నచేపల్లో సొరకాయ వేసి వండుతుందన్నమాట. టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి కనుక్కుందాం. మా అమ్మమ్మకైతే వండి రెడీ చేస్తుందట. మా అమ్మ కూడా లేదు, ఊరికి వెళ్ళింది. మా నాన్న కూడా లేడు మాట, పనికైతే వెళ్ళిపోయాడు. ఇంతకు చేపలు ఎలా పడతారు తెలుసా మా నాన్న? ఇది కొడవ అంటారు దీన్ని. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. కొన్ని కొన్ని పారే నీళ్ళల్లో చిన్న చిన్న చేపలు ఎక్కుతుంటాయి కదా, ఆ దగ్గర వెళ్ళి కొడవ పెడితే దీంట్లో పడతాయన్నమాట. ఈ బొరుగున్న చేపలు అయితే వెళ్ళిపోతాయి. చిన్న చిన్న చేపలు వెళ్ళినా మళ్ళీ రిటర్న్ దీనికి మళ్ళీ బ్యాక్ రాలేమన్నమాట. అందువల్ల దీంట్లో చిన్న చిన్న చేపలు పడతాయి అన్నమాట. అవి పట్టుకొచ్చి మా నాన్న ఈ రోజు అయితే తోమి చేసి పనికి వెళ్ళిపోయాడు అనమాట. పనికి వెళ్ళిన తర్వాత sravani అయితే ఇప్పుడు వంట అయితే చేస్తుంది. సొరకాయలో సన్న చేపలు వేసి వండుతుంది. ఒకసారి కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఎలా ఉంటుందో. ఓకే sravani, వంట అయితే స్టార్ట్ చేస్తావా?
ఓకే.
ఓకే. నూనె పోసుకోవాలి ఫస్ట్, ఆయిల్. ఇట్లా వేస్తావా?
ఎర్రగడ్డలు,
బాగా నూనెలో వాడాలి ఎర్రగడ్డలు.
వాడినాక కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత టమోటాలు అయితే వేయాలి. పసుపు వేయాలి.
ఓకే, మన sravani టమాటాలు అయితే ఆన్స్తుంది కదా. ఇప్పుడు నేను చేపలు సొరకాయలు చూపిస్తా, ఒకసారి చూడండి. చూపి ఇదో సన్న చేపలు సొరకాయ, ఈ రెండు మిక్సింగ్ చేస్తే చాలా బాగుంటుంది కూర. అసలు మా అమ్మ ఎప్పుడో చేస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు మన sravani అయితే వంట అయితే చేస్తుందన్నమాట. ఎలా ఉందో ఒకసారి అనుకుందాం.
మా అత్తమ్మ అయితే లేదు కాబట్టి సొరకాయలు అయితే చేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ మా మామ అయితే చూసి చెప్పాలి.
చెప్పాలి. సరే, ఇప్పుడు నేను ఇవి అయితే దంచాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు వేసి ఇప్పుడు రోలు గుంటలు అయితే దంచాలన్నమాట. sravani కి అయితే హెల్ప్ చేస్తున్నాను నేనైతే. బాగా పొడి రావాలి ఇవి. మరెన్నో ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందుకు అయితే వస్తామన్నమాట మేము.
మీ లాస్ట్తో చాలా ముందుకు వస్తాం.
అలానే మన ఫ్యామిలీతో కూడా ఫుల్గా వస్తాము ఒక నాటికైతే. మా నాయన పనికి వెళ్ళిపోయాడు, మా అమ్మ కూడా ఊరికి వెళ్ళిపోయింది. లేదంటే నేను అందరిని ఫ్యామిలీతో అందరిని చూపించేవాడిని. చూపిస్తా.
నెక్స్ట్ వీడియోలో అయితే మా ఫ్యామిలీ అందరం అయితే వస్తాము.
ఇంకా మంచి మంచి వీడియోస్ ఎలా చేయాలో మీరు కామెంట్ చేయండి. ఇంకేం వంటలు కావాలో ఒకసారి చెప్పారంటే చేస్తుంది sravani మీకు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సన్న చేపలు వేసి సొరకాయ వేసి ఒకసారి వండండి. ఒకసారి నచ్చితే తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు నీళ్ళైతే పోస్తున్నాను. చాలు చాలు.
స్మెల్ చాలా బాగుంది. జీలకర్ర, ధనియాలు, మెంతులు.
ఓకే, ఇప్పుడు మన sravani అయితే చింతపండు నీళ్ళు అయితే పోసేసింది. మామూలుగా అలా పోసిన తర్వాత మనం మామూలుగా వేసుకుంటాం కదా ధనియాల పొడి, మిరపొడి, అవన్నీ ఉప్పు అలానే వేసుకోవాలి.
అలానే వేసుకోవాలి.
దాంట్లో కూడా ఆల్రెడీ మీకు తెలుసులే ఫిష్ గురించి చెప్పాలని అవసరం లేదు, కానీ మేము సొరకాయ వేస్తూ చెప్తున్నాం. మామూలుగా మీరు వేసుకోవచ్చు అన్నమాట, చేసుకోవచ్చు. అది కూడా పెద్ద చేపలు వేసుకోకూడదు సొరకాయని, సన్న చేపలు వేసుకుంటే సూపర్ ఉంటుంది. పెద్ద చేపలు వేసుకున్నారంటే చాలా కష్టం ఉంటుంది. సన్న చేపలు వేసుకున్నారంటే అసలు సూపర్ ఉంటుంది. పెద్ద చేపలు వేసుకున్నారంటే అసలు కొంచెం బాగుండదు. సన్న చేపలు వేసుకునే బాగుంటది.
మన సొన్న చేపలు అయితే మనకి రక్తం పడుతుంది, చాలా బాగా ఉపయోగిస్తారు ఆ సొన్న చేపలు అయితే. మనకి రక్తం కూడా బాగా పడుతుంది.
ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు, గర్భవతులకి, బాలింతలకి పెడితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకే, పొడి అయితే రెడీ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మా అమ్మ పులుసు అయితే ఉడుకుతుంది. ఆ చేపలు ఎత్తివా, చేపలు వేద్దాం.
ఓకే, ఇప్పుడు పులుసు అయిన తర్వాత ఇప్పుడు బాగా ఉడకబెట్టి తర్వాత అందులో సన్న చేపలు వేయాలంట. పులుసులో ఇప్పుడు సన్న చేపలు వేసేస్తే ఉడికిన తర్వాత బాగా తిరులైన తర్వాత చిన్న చేపలు పెద్ద చేపలు బాగున్నాయి మిక్సింగ్లో.
చూసారా మా మామ కొడం పెట్టేలాకి ఎంత బాగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయి.
సన్న చేపలు అనేది ఎక్కడ దొరకవంట ఫాస్ట్గా. పెద్ద చేపలు అయినా దొరుకుతాయి కానీ సన్న చేపలు దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్. అసలు వాళ్ళతో పెద్ద చేపలు పడతాయి, సన్న చేపలు దొరికేదానికి చాలా కష్టంగా ఉంటుంది. అందుకే అలాంటి కొడం కట్టి మా నాన్న చిన్న చిన్న చేపలు పడుతుంటాడు. సన్న చేపలు తింటే కొంచెం రక్తమైన పడుతుందంట, అందుకే అవి చేస్తుంటాడు, ఒక్కోసారి తెస్తుంటాడు మా నాన్న.
ఫాస్ట్ కలపెట్టకూడదు, స్లోగా ఇలా కలపెట్టుకోవాలి. ఎందుకంటే అవి విరిగిపోతాయి, బజ్జి బజ్జిగా వేయిపోతాయి. అందుకే మనం విరగొద్దు అనుకుంటే ఇలా సాఫ్ట్గా
స్లోగా కలుపుకోవాలి.
ఓకే, అయిపోయింది చేపలు అయితే.
కట్ చేసి. ఓకే, మన sravani అయితే పులుసులో అయితే చేపలు అయితే వేస్తుందన్నమాట. తర్వాత సొరకాయ వేయాలి కదా, అప్పుడు వేయకూడదు సన్న చేపల్లో. ఐదు ఒక్క రవ్వ బాగా 5 నిమిషాలు ఉడికిన తర్వాత అన్నాక సొరకాయ వేసుకోవాలి. అప్పుడు రెండు కలిసిపోతే సూపర్ ఉంటుంది టేస్ట్ అప్పుడు.
ఎందుకంటే సొరకాయ ఇప్పుడు వేయలేదు, అవి లేటుగా వేయాలి. ఎందుకంటే మనం ఉడకబెట్టిన సొరకాయ కదా, అందుకే అవి లేటుగా వేయాలి.
అవునా, ఓకే. ఇప్పుడు వేయకూడదు, ఆల్రెడీ ఉడకబెట్టేసి తనిగా ఉడకబెట్టుకోవాలి. సొరకాయ అనేది తనిగా ఉడకబెట్టుకుంటే తర్వాత వేయాలి.
బాగుంటుంది సాఫ్ట్గా.
అప్పుడు త్వరగా అది ఉడికిపోయే సమయంలో అప్పుడు వేస్తారు కదా, ఇవి వేసిన తర్వాత కాసేపు ఉడకబెట్టేస్తే కూర అయిపోతుంది.
ఓకే, చేపలు అయితే వేసిన తర్వాత చేపలు ఇలా బాగా కాసేపు తర్వాత ఉడకాలి.
ఉడికిపోయినాయి ఒక
ఉడికిన తర్వాత సొరకాయ అయితే వేయాలి. మన ఉడకబెట్టిన సొరకాయ.
సరే, బాగా తిరిగిపోయిన తర్వాత చేప కూడా ఉడికిపోయింటుంది. ఇప్పుడు సొరకాయ వేయాలి. సొరకాయలు చిన్న చేపలు,
సొరకాయలు సొన చేపలు. వేసిన తర్వాత ఇలా బాగా కలపెట్టుకోవాలి.
స్లోగా.
ఎలా ఉంటుందో ఒకసారి మా మమ్మ అయితే టేస్ట్ అయితే చేయాలి. వావ్, సొరకాయలో సొన చేపల కూర.
సొరకాయలో సన్న చేపల కూర. ఓకే, ఆకలేస్తుంది sravani నాకు కూర కానీ.
నువ్వు అయిపోయింది. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత మనం తర్వాత దించుకునేస్తాం. అయిపోయింది సొరకాయల కూరకు. సొరకాయలో సొన చేపల కూర. మన సొరకాయ చేపలు అయితే బాగా ఉడికినాక తర్వాత ఈ పొడి అయితే వేయాలి. దీంట్లో ఏం వేసినామంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇలా బాగా పొడి చేసుకొని తర్వాత వేయాలి. వావ్. ఓకే, అయిపోయింది. చూసారా కూరకు ఎంత చిక్కంగా వచ్చిందో. ఇలాగ వచ్చేసిన తర్వాత అప్పుడు పొడి అయితే వేయాలి. ఓకే మామ, కూరకైతే అయిపోయింది. ఇప్పుడు దించేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయింది అన్నమాట. సన్న చేపలు సొరకాయ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. sravani అయితే ఇప్పుడు చేసింది కదా వంట, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేపలు సొరకాయ వేసి ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి. చేసిన తర్వాత మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి మాకు ఎలా ఉంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు చేసుకొని ఉండి అయితే మాకు కింద కామెంట్లో తెలపండి తప్పకుండా.
ఒకసారి
చాలా బాగుంటుంది. మా అమ్మ నేర్పించేసిపోయింది మన sravaniకి అయితే. అలానే కొత్తగా వచ్చినైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్, మంచి మంచి వంటలతో మీ ముందుకైతే వస్తాము. ఏ వంటలు చేయాలో మీరు కింద కామెంట్లో తెలపండి ఒకసారి. ఓకేనా? Okay Sravani, bye bye.
okay, Bye.
నెక్స్ట్లో అయితే కలుద్దాం. Bye friends, bye. Next video కలుద్దాం. బాయ్.